అది మంచి ఛానల్. నేను అలా అన్ని బాగుందా అని నేనైతే అనుకున్నాను. అత్త వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. ఇప్పుడే చెవు నాకు తీసుకొచ్చాను నాన్న. అత్త నాకు అప్పు చేస్తుంది. చూడండి, తింటారా?
ఎలా ఉన్నాయి?
దింపు దింపుమా. దీనికి
మొక్కలు దించిపించాలా?
మొక్కలు మంచి ఇంకా తీసుకొచ్చాను. చూడండి చూడండి బొన్న.
ఏంటమ్మా ఇది?
నువ్వు నాకు తెలియదు. చూపులు ఇదైతే అత్త ఇల్లు. వచ్చింది.
పువ్వు వచ్చింది ఇక్కడ.
పోచింది.
ఏం పువ్వు? ఏం బాగుంది?
ఇది.
తీ.
మరియు తిట్టడము.
ఆడుకుంటున్నావా? ఇది ఎవరిల్లు?
తాతయ్య ఇల్లు.
ఆడుకో.
మీ అమ్మ రారు.
ఏం చేస్తున్నావు? ఇల్లు కడుతున్నావా?
తింటావమ్మా? సరే, దాచేస్తానే.
అత్త పేరేంటి? రాయా. వదిన పేరేంటి? ఏంటి? బావ పేరేంటి?
బాబా.
పేరు, బావ పేరేంటి?
నాకు తెలియదు. పాను.
పానా?
ఆకలి వస్తుంది. ఆకలి వస్తా.
మేపలేనా?
అమ్మ తిమ్మించాను, అమ్మ తిమించు తిమించు.
అలాగే తింటావా? ఇంకేమున్నాయి? ఇవాళ స్కూల్కి వెళ్ళావా? వెళ్ళలేదా? వెళ్తావా?
వెళ్తాను.
రేపు పొద్దున్న వెళ్తావా?
ముసలికి పొద్దున్న వెళ్తాను. చూపెడతాను చూడండి.
మా బావని చెప్పు, పట్టుకుని చెప్పు. దగ్గర పట్టుకో.
బాబా.
ఇది మా ఆద్య.
మీ బావ పేరేంటి?
పాను.
మ్హూ. ఏం క్లాస్ చదువుతున్నాడు?
చూస్తున్నాడు, నన్ను కొడుతున్నారు.
కొడుతున్నాడా?
నువ్వే.
నేను కొడుతున్నానా? ఏ క్లాస్ నేను?
2.
2 2 కాదు, 8.
8.
8.
అజను గుడ్ గలా బ్యాడ్ గలా?
బడ్డు.
మరి బావా?
బ్యాడ్.
ఏ?
నన్ను కొడుతున్నారు.
నిన్ను కొట్టాడా?
నువ్వే అందరినీ కొడతావు.
చెప్పు.
హాయ్.